ఈరోజు ఖమ్మం నగరంలో ఇక్కడ మోతీనగర్లో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా ఒకసారి పరిశీలన చేయడం అనేది జరిగింది. ఈ ప్రాంతంలో ప్రధానంగా నిన్న వచ్చినటువంటి తుఫానికి, ఎస్మా తుఫాన్ ఏదైతే ఉందో దాని తాకిడికి తీవ్రమైనటువంటి వరదలు వచ్చి ఇక్కడ ఆస్తి నష్టం తీవ్రంగా జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. నిన్నటి నుండి ఈ రోజు వరకు కూడా ఈ ఎస్మా తుఫాను ఒక విపరీతంగా వస్తుంది అని చెప్పి ముందే వాతావరణ శాఖ వారు ప్రకటించి ఉన్నప్పటికి కూడా దీనికి తీసుకోవాల్సినటువంటి సరైనటువంటి సహాయ చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ఇక్కడ విఫలమైపోయింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కావచ్చు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, దీని పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అధికార యంత్రాంగం మొత్తం కూడా విఫలం కావడంతోనే ఇక్కడ ఈ విపత్తు, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తి నష్టం తీవ్రంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఇక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళకు ఎలాంటి పునరావాస కేంద్రాలు, అప్పటికప్పుడే వరద వచ్చినప్పుడు మీరు ఇక్కడ చావకుండా మీరు బతకండి పోండి అని చెప్పి గుంజకపోయి వాళ్ళని ఏరే ప్రాంతాల్లో వేసినటువంటి పరిస్థితి, వీళ్ళని గుంజపోయేటువంటి క్రమంలో కనీసం వాళ్ళ సామాను కూడా చదువుకోలేనటువంటి పరిస్థితి, వాళ్ళు ఇళ్లకు తాళాలు కూడా, ఇళ్లకు తలుపులు కూడా పెట్టుకోలేనటువంటి పరిస్థితులలో ఇంట్లో ఉన్నటువంటి సామాను కూడా మొత్తం కూడా పూర్తిగా కొట్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇందనకనే ఒక ఇంట్లో చూసినట్టయితే నిన్నగాక మొన్ననే ఆ ఇంట్లో ఒక పెళ్ళి అయింది. ఆ పెళ్లి బట్టలు, పెళ్లి వస్తువులు, బంగారం, ఇతరత్ర వస్తువులు మొత్తం కూడా ఒక విలువైనటువంటి వస్తువులు, బంధువులకు సంబంధించినటువంటి వస్తువులు మొత్తం కూడా కొట్టపోయినటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో, మోతీనగర్ ప్రాంతంలో ఉన్నది. ఇప్పటికి కూడా ఈ గంటకు కూడా ఇంకా ఇక్కడికి అధికార యంత్రాంగం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, లేదా వీళ్ళు ప్రజాప్రతినిధులు కానీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు సమయం 1:30 కావస్తుంది. వాళ్ళకు కనీసం ఇక్కడ ఉండటానికి సదుపాయాలు, ప్రధానంగా తాగడానికి మంచినీళ్ళు, తినటానికి అన్నం కూడా ఎక్కడ కూడా లేదా ఒక బ్రెడ్ ముక్కలు కూడా అందించినటువంటి పరిస్థితి ఇక్కడ లేనటువంటి పరిస్థితిలో ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మీరు అప్రమత్తం కావాలి. వీళ్ళు ఏదో అంగన్వాడీలతోనో లేదా ఆశా వర్కర్లతోనో మీరు ఏదో కంటి తుడుపు చర్యగా మీరు సర్వేలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ప్రధానంగా వాళ్ళకి కావాల్సింది వెంటనే ఒక నాణ్యమైనటువంటి, కలుషితం లేనటువంటి నీరు, కలుషితం లేనటువంటి ఆహారాన్ని అందించాలి. ఇది కాకుండా మేము మందులు ఇస్తాం. ఇక్కడ కనీసం హెల్త్ సెంటర్ల వాళ్ళు కూడా ఇక్కడ క్యాంపులు పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఏదో సర్వేల పేరుతోని వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. వెంటనే మీరు అప్రమత్తం కావాలి. సహాయక చర్యలు వెంటనే చేపట్టాలి. వీళ్ళకు బట్టల సదుపాయం, బట్టల సౌకర్యం కల్పించాలి, బట్టలు సరఫరా చేయాలి, ఆహార సరఫరా చేయాలి. ఇక్కడ కూలిపోయినటువంటి ఇళ్ల మొత్తం కూడా నష్టపరిహారం అంచనా వేసి తక్షణం వీళ్ళకు నష్టపరిహారాన్ని ప్రకటించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.